పదిహేడు మెడికల్ కాలేజీల్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్రూవ్ తీసుకొని అందులో ఐదు మెడికల్ కాలేజీలని కంప్లీట్ చేయడం జరిగిందండి. ఆ ఐదు మెడికల్ కాలేజీల్లో ప్రస్తుతం పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్స్ కూడా శాంక్షన్ చేసి దానిలో ఆల్రెడీ ఫుల్ అవ్వటం కూడా జరుగుతుంది. కానీ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏవైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటిని కంటిన్యూ చేయకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద అభాండాలు వేస్తూ, అంటే అసలు కంప్లీట్ చేయలేదు, ఎక్కడా ప్రోగ్రెస్ అవ్వలేదు అనే కోణంలో దాదాపు పది మెడికల్ కాలేజీల్ని ప్రైవేటైజేషన్ చేయడానికి చూస్తుందండి. దాన్ని నిరసిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సామాన్య ప్రజానికానికి కానివ్వండి, వివిధ సంఘాల వాళ్ళతో కలుపుకొని కోటి ఉద్య కోటి సంతకాల ఉద్యమం అనే ఒక కార్యక్రమాన్ని ఏదైతే ప్రైవేటైజేషన్ చేస్తున్నారో దానికి నిరసనగా దాన్ని ఆపాలి అని కోటి సంతకాల ఉద్యమం చేస్తున్నాము. అది ఆల్మోస్ట్ ప్రతి నియోజకవర్గంలో కూడా అరవై వేలకు పైగా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ నుంచి కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలో దాదాపు లక్ష సంతకాల వరకు కూడా అయిపోయాయి. వాటిని రేపు పదవ తారీఖున ప్రతి నియోజకవర్గం నుంచి ఈ ఏదైతే ఈ సంతకాలు సేకరించామో వాటన్నిటిని నియోజకవర్గ స్థాయిలో నుంచి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి పంపించబోతున్నాం అన్నమాట. పదవ తారీఖున ఉదయం పది గంటలకు ఈ కార్యక్రమం అనేది చేపట్టబోతున్నామండి. ఆ రోజున కూడా పత్రికా విలేకరులందరినీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కార్యక్రమాన్ని పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని ఈ ప్రజలు ఏ విధంగా విజయవంతం చేశారు, ఎంత అసహనంతో ఉన్నారు ఈ ఈ ప్రైవేటైజేషన్ అనే దాని మీద ప్రజలకు తెలియజేయడానికి మీ ఎంతో సహకారం కూడా కావాలని కోరుకుంటున్నాను. పదవ తారీఖు.